శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, చామర్రు గ్రామము, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. స్వస్తిశ్రీ క్రోధి నామ సంవత్సర ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి గురువారం అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీదేవిశరన్నవరాత్రి మహోత్సవములు నిర్వహించబడుతాయి. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం రోజున ఉదయం ఆరు గంటలకు గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచనము, కలశ స్థాపన జరుగును. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ప్రాతఃకాల అర్చన, మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగును. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు దశమహావిద్య హోమం నిర్వహించబడుతుంది. దశమహావిద్యలు మహాశక్తి యొక్క అత్యంత శక్తివంతమైన పది కోణాల సమూహాన్ని సూచిస్తుంది. శక్తి యొక్క ఈ పది అంశాలు మొత్తం సృష్టికి సారాంశం. మహాకాళీదేవి దుష్టశక్తిని నాశనం చేసే దేవత. తారాదేవి అపరిమితమైన స్థలం కోసం విశ్వం మోసేది. షోడశీదేవి స్వచ్ఛత, సంపూర్ణతకు చిహ్నం. భువనేశ్వరిదేవి గొప్ప విశ్వ జ్ఞానం యొక్క చిహ్నం. భైరవీదేవి కోరిక, ప్రలోభాలు లేని ప్రపంచానికి గురువు. చిన్నమస్తదేవి స్వీయ జీవనోపాధికి చిహ్నం. ధూమావతిదేవి అన్ని దుష్ట శక్తులను అగ్నితో నాశనం చేయమని ప్రబోధించిన దేవి. బగళాముఖీదేవి చేతబడి యొక్క దేవత. రాజశ్యామలదేవి రాజ్య వైభవాన్ని, వ్యాపారంలో ఉన్నత స్థానాన్ని, జనాకర్షణ శక్తిని ఇచ్చే దేవత. కమలాత్మిక దేవి ఐశ్వర్యాన్ని, అదృష్ట దేవత. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు సహస్రనామార్చన, మహామంగళహారతి తరువాత తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. చివరి రోజున అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆశ్వీయుజ శుద్ధ దశమి సాయంత్రం ఏడు గంటలకు మహాపూర్ణాహుతి జరుగును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు.